ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభు యేసుక్రీస్తునామంలో మీకు నా వందనములు మనమందరం మీ లోకంలో ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటాం కానీ నిజమైన దీర్ఘాయుగ రహస్యం ఎక్కడుంది డబ్బులోనా ఆరోగ్యం కాపాడుకోవడంలోనా లేదా టాబ్లెట్స్లోనా కాదు ఈ రోజు దేవుని వాక్యం మనకు చెబుతుంది నిజమైన దీర్ఘాయుగ రహస్యం దేవుని ఎందుకు భయభక్తులు కలిగి జీవించడంలో ఉంది అని ఈ రోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదో అధ్యామి వేయడవచ్చు సామెతల గ్రంథము పదో అధ్యామి వేయడవచ్చిన వాక్యం ఇలా ఉంది యహోవ యందు భయభక్తులు కలిగి ఉట దీర్ఘాయువుకు కారణము భక్తి ఆయుష్షు ఆయుష్ తక్కువైపోవును అని ఈ వాక్యం వినగానే మనకు వచ్చే ఫస్ట్ డౌట్ దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏమిటి అని అంటే మొదటిగా దేవుని గౌరవించడం దేవుని భయభక్తులు కలిగిన వాడు ఎల్లప్పుడూ దేవుడు తన జీవితం మొత్తాన్ని చూస్తున్నాడని గుర్తుంచుకుంటాడు తన మాటల్లోనూ తన పనుల్లోనూ తన ఆలోచనలో కూడా దేవుడు చూస్తున్నాడని భయభక్తులతో జీవిస్తాడు మనం కూడా అలాగే జీవించాలి మనం ఆయన గౌరవిస్తే ఆయన కూడా మనల్ని గౌరవిస్తాడు మొదటి సమయంలో రెండో అధ్యాయం ముప్పై వర్షం ఉంది కదా నన్ను గనపరచువారిని నేను అని మనం ఆయనకు నచ్చేలా ఆయన ఆజ్ఞల ప్రకారమే జీవించాలి దేవుని భయభక్తులు కలిగిన వారు తన జీవితాన్ని ఆయన వాక్యానికి అనుగుణంగా నడిపిస్తారు బైబిల్ మనకు చూపించిన మార్గం ఏంటంటే సత్యంలో నడవడం పాపాన్ని విడిచిపెట్టడం పవిత్రతలో ఉండడం ఇవన్నీ దేవుని భయభక్తులకు ఫలితాలు అన్నమాట కీర్తనల గంధము నూట పన్నెండు అధ్యాయం మొదటి వర్షం ఇలా ఉంది ఏహోగా భయభక్తులు గెలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించవాడు ధన్యుడు అని కాబట్టి మనం ఆయన ఆజ్ఞలకు నచ్చే విధంగా మనం జీవించాలి ఒకవేళ దేవుని ఆజ్ఞలను పట్టించుకోకపోతే ఏమవుతుందంటే మనుషులు తనకి ఇష్టం పడుతున్నట్టు జీవిస్తే అది మొదట స్వేచ్ఛలా అనిపిస్తుంది కానీ చివరికి పాపానికి మానసి అవుతాడు ఉదాహరణకు ఇజ్రాయెల్ వాళ్ళు ఇజ్రాయలు దేవుని ఆజ్ఞలను పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు ఉన్నప్పుడు వారి జీవితాలు శాపగ్రస్తం అయ్యాయి దేవుని భయం లేని జీవితం అర్థం లేని జీవితం అవుతుంది బయటకు ఆనందంగా కనిపించిన లోపల ఖాళీగా ఉంటుంది అదే దేవుని భయంతో జీవిస్తే దేవుడు మనకు ఆయుషను పొడిగిస్తాడు దేవుడు మన జీవితాన్ని అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు అది మానసికంగా కావచ్చు శారీరకంగా కావచ్చు ఆత్మీయంగా కావచ్చు అన్ని మన జీవితాల్లో ఉంటాయి దేవుని భయంతో నడిచిన దానియలు షడ్రక్ మేష గోలను దేవుడు రక్షించి ఉన్నత స్థానంలో నిలబెట్టాడు కాబట్టి దేవుని భయభక్తులు కలిగి జీవించడం అంటే ఆయనను గౌరవించడం ఆయన ఆజ్ఞల ప్రకారం నడవడం లోక పాపాలకు లోను కాకుండా పవిత్రంగా ఉండడం అలా జీవిస్తే దేవుడు మన దినంలో పొడిగించి మన జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు దీనికి ఒక గొప్ప ఉదాహరణ మోషే మోషే స్వయంగా చెప్పాడు మనిషిని ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు అధిక బలం ఉంటూ ఎనభై సంవత్సరంలని కానీ మోషే మాత్రం నూట ఇరవై సంవత్సరాలు జీవించాడు ఎందుకు ఎందుకంటే అతను తన జీవితం మొత్తాన్ని దేవుని సేవకు అర్పించాడు నలభై సంవత్సరాల ఐగుప్తులు తన తల్లి ద్వారా దేవుని గురించి వింటూ పెరిగాడు తర్వాత నలభై సంవత్సరంలో అరణ్యంలో కాపరిగా ఉన్న దేవుడు నన్ను ఎప్పుడెప్పుడు పిలుస్తాడా అని తలుచుకుంటూ ఉన్నాడు చివరి నలభై సంవత్సరంలో దేవుని ప్రజలను వాగ్దాన భూమి వైపు నడిపించాడు అతను ఎప్పుడు నా జీవితం అంతా ఇలా అయిపోయింది దేవుని పని చేయలేకపోతున్నానని దుఃఖంలో ఉండేవాడు అతని దేవుని పట్ల ప్రేమ విశ్వాసం భయభక్తులు కలిగి జీవించాడు అందుకే దేవుడు అతనికి ఇచ్చాడు చివరి వరకు బలంగా ఉండేలా దేవుని పని చేస్తూ ఉండేలా ఆశీర్వదించాడు కాబట్టి మనము మోసేలాగా దేవుని భయభక్తులు కలిగి ఉంటే ఆయన మన దినంలో పొడిగిస్తాడు మన జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు ఈ వాగ్దానాన్ని మన జీవితానికి అలా మొదటిగా దేవుని భయభక్తులతో నడుచుకోవాలి రెండోదిగా మన జీవితం అంతా ఆయన సేవకు అర్పించాలి మూడోదిగా నిరాశతో కాకుండా విశ్వాసంతో ముందుకు సాగాలి నాలుగోదిగా దేవుని ఆజ్ఞానాన్ని గౌరవిస్తూ ఆయన వాక్యంలో జీవించాలి దేవుని పట్ల ప్రేమ విశ్వాసం భయభక్తులు కలిగిన జీవితమే జీవితం రహస్యం అని గుర్తించాలి ఈ వాగ్దానాన్ని మన స్వతంత్రం మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మిగిలిగా ప్రమించిన ప్రియాపరలోకి తండ్రి నీకే కృతజ్ఞతాస్థతిలో వందనాలు చేయించుకుంటున్నాం ప్రభావ ఈ రోజు నీవు మాకు నేర్పిన వాగ్దానానికి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభా మోసేలాగా నీ భయభక్తులు కలిగిన జీవితాన్ని మాకు ప్రసాదించింది ప్రభా ఈ లోకంలోని పాపాలకు లోను కాకుండా నీ యాజ్ఞల ప్రకారం నడవడానికి నాకు బలాన్ని ప్రభా మా దినంలోని పొడిగించి నీ ప్రేమలో ఆరోగ్యంగా ఆనందంగా విశ్వాసంతో జీవించడానికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఏ శ్రీ క్రీస్తునామునకు తండ్రి ఆమెన్